మీ పార్లమెంటు పర్య పర్యవేక్షక బాధ్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి పర్యవేక్షణలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మానుకోట కాంగ్రెస్ పార్టీకి కంచుకోట నిరూపించిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈ సమావేశంలో మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారు ఖమ్మం మహబూబాదు జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు శాసన సభ్యులు జిల్లా పార్టీ నాయకులు మండల పార్టీ నాయకులు గ్రామశాఖ అధ్యక్షులు ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు మిత్రులారా ఈరోజు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూసిన తర్వాత మానుకోట ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని చెప్పి ఈరోజు మీరు నిరూపించరు ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా ఇండియా కూటమి భాగస్వాములు సిపిఐ నాయకులు కోదండరామ్ గారు తెలంగాణ జనసమితి హాజరై ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ముందుకొచ్చిన మా కమ్యూనిస్టు సోదరులకు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా మిత్రులారా నిన్న మన్న కార్యక్రమాల ఒత్తిడి వల్ల కొన్ని పార్టీల నిర్ణయాల వల్ల సీపీఎం సిపిఐ తెలంగాణ జనసమితి నాయకులతో మాట్లాడి ఎన్నికల్లో వారి సంపూర్ణమైన మద్దతు తీసుకోవడానికి ఆలస్యమైంది ఆ సంప్రదింపులకు ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్క గారిని కాంగ్రెస్ పార్టీ వారికి బాధ్యత ఇచ్చిండ్రు రాబోయే రెండు మూడు రోజుల్లో మిత్రులు పట్టి విక్రమార్క గారు నేను కమ్యూనిస్టులను రామ్ గారిని ఇతర కలిసి వచ్చే ప్రజా సంఘాలతో చర్చించి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నరేంద్ర మోడీని బీజేపీని ఓడించడానికి అన్ని శక్తులను కూడగట్టుకొని సర్వం వడ్డీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించి జూన్ నాలుగు నాడు ఫలితాలు సాధించి జూన్ తొమ్మిది నాడు ఢిల్లీ ఎర్రకోటపై మూడు రంగుల జెండాను ఎగరేసి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మిత్రులారా నేను ఇవాళ మానుకోట ప్రజలు నేను అడగదలుచుకున్నా ఈ ప్రాంతంలో పది సంవత్సరాల నుంచి కారు గుర్తులే అధికారంలో ఉన్నారు సర్పంచులు వాళ్ళే ఎంపీడీసీలు వాళ్ళే జడ్పీడీసీలు వాళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళే ఎంపీలు వాళ్ళే మంత్రులు వాళ్ళే ముఖ్యమంత్రులు వాళ్ళే ఉండి మరి పది సంవత్సరాలలో ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులు వచ్చినాయా బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని తెచ్చినరా కాజుపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని వరంగల్ ప్రాంతానికి తీసుకొచ్చినరా ములుగులో ప్రకటించిన గిరిజన యూనివర్సిటీ ఆలస్యం కావడానికి కారణమేంది ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు కాక సీతారామ ప్రాజెక్టు అట్లనే ఎండబెట్టి కాళేశ్వరాన్ని కూలగొట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్ని పడావు పెట్టి ఈరోజు తెలంగాణను దివాలా తీపిచ్చరు అందుకే మిత్రులారా మొన్న జరిగిన డిసెంబర్లో ఎన్నికలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును బీఆర్ఎస్ను బండకేసి కొట్టినరు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టింది మీరే కదా మరి ఇలా నేను అడుగుతున్నా ఢిల్లీలో ఉండే మోడీ గజ్వల్ ఫామ్ హౌస్ లో ఉండే కేడీ వీళ్ళిద్దరు తోడు దొంగలు వీళ్ళిద్దరు కలిసి గూడు పుటాని చేసి తోడు దొంగలే తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాల రాసి తెలంగాణకు తీరని అన్యాయం చేసారు మరి తోడు దొంగలల్లా ఒక్క దొంగను బండకేసి కొట్టి రెండో దొంగను మీరు వదిలిపెడతారా అని నేను మిత్రులను అడగదలుచుకున్నా ఇవాళ ఇక్కడున్న కేడీకి మద్దతు పలికింది మోడే కదా కాళేశ్వరంలో లక్ష కోట్లు దోసుకుంటుంటే పట్టుకొని కటకటాలు లెక్క పెట్టించాల్సిన నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి ఇవాళ కేసీఆర్ దోపిడీకి అనుమతి ఇచ్చడు అదేవిధంగా పార్లమెంటులో ఎప్పుడు అవకాశం వచ్చినా ఏ బిల్లు వచ్చినా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు నోట్ల రద్దు జీఎస్టీ బిల్లు త్రిపుల్ తలాక్ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇలాంటి చట్టాలు ఏ వచ్చినా పార్లమెంటులో నరేంద్ర మోడీకి అండగా నిలబడి బీజేపీని గెలిపించింది బీఆర్ఎస్ ఎంపీలు కాదా మీ స్థానికంగా ఉండే మాలోతు కవిత కాదా అని నేను అడుగుతున్నా ఆ కవితైనా ఈ కవితైనా చంద్రశేఖరరావు తరపున నరేంద్ర మోడీకి ఓట్లు వేసినోళ్ళు చేయొత్తినోళ్లే కదా ఇవాళ మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తురని నేను అడుగుతున్నా తండ్రిని ఇంటికి పంపి తండ్రి కథ అయిపోయింది ఇక బిడ్డ వంతు వచ్చింది బిడ్డను కూడా జూన్ తారీఖు నాడు ఇంటికి పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని నాకు సంపూర్ణమైన విశ్వాసం వచ్చింది అందుకే మిత్రులారా ఇవాళ ఈ ప్రాంతంలో ఓట్లు అడిగే అర్హత బీఆర్ఎస్ కు లేదు బీజేపీకి లేదు నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి కిషన్ రెడ్డి గారిని నరేంద్ర మోడీని నేను అడుగుతున్నా మీరు పది సంవత్సరాల మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చిన మా ఖమ్మం ప్రాంతంలో బయ్యారం ఇల్లందు ప్రాంతంలో బయ్యారం ఉక్కు కర్మాగారం కట్టి ఈ ప్రాంతంలో ఉండే ఆదివాసులను లంబాడీలను వేలాది మంది ఉద్యోగాలు ఇవ్వాలని సోనియా మంజూరు చేస్తే పదేళ్లు మా బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని పాతరేసింది మీరు కాదా పడావు పెట్టింది మీరు కాదా మా బయ్యార ఉక్కు కర్మాగారాన్ని ఇవ్వని బీజేపీ దద్దమ్మలు మహబూబాబాదుల ఓట్లు ఎట్లా అడుగుతారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నా ఇదే కాదు ఈ ప్రాంతంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టాలి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టిస్తే జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వరంగల్ చెప్పి సోని అమ్మ మంజూరు చేసింది కానీ నరేంద్ర మోడీ ఏం చేసిండు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు అసలు రైల్వే కోచ్ ఫ్యాక్టరీలే కట్టలేమని అబద్ధాలు చెప్పి కాజీపేటకు మంజూరు చేసిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ లాతూర్ కు తరలించుకొని పోయిండు మరి బీజే ఒక లాతు దన్నాల్సిన అవసరం ఉందా లేదా మన రైల్వే కోచ్ ఫ్యాక్టరీని కాజీపేట కాదని లాతూర్ కు తరలించకపోయిన ఈ సన్నాసులకు ఇవాళ బీజేపులకు ఓట్లు అడిగే హక్కు ఉందా అని నేను అడుగుతున్నా అదే విధంగా గిరిజన యూనివర్సిటీ మా ఆదివాసులు మా కోయలు మా గోండులు మా లంబాడాలు మా చెంచులు మా ఆదివాసులు చదువుకోవాలని వాళ్ళ బిడ్డలు పీజీలు పిహెచ్డీలు చేయాలని ఐఏఎస్లు ఐపీఎస్లై రాజ్యాలు ఏలాలని గిరిజన యూనివర్సిటీ సోనియమ్మ ఇస్తే పది సంవత్సరాలు యూనివర్సిటీని ప్రారంభించకుండా మా ఆదివాసీ లంబాడ సోదరుల పిల్లల్ని చదువుకోకుండా అన్యాయం చేసింది బీజేపీ కాదా మేం పట్టుబడితే కొట్లాడితే మన్న పని మొదలు పెట్టారు పదేండ్ల తర్వాత పని మొదలు పెట్టిన మీరు ఈ ప్రాంతంలో ఓట్లాడిగే హక్కు ఉందా అని నేను బిజెపి వాళ్ళని అడుగుతున్నా ఇదే కాదు ఐటీఐఆర్ కారిడార్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు మూజీ నది అభివృద్ధి కావచ్చు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు ఏ ప్రాజెక్ట్ అయినా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది ఇదే కాదు మిత్రులారా నేను పార్లమెంట్లో ప్రత్యక్ష సాక్షిని మన బడ్జెట్ సమావేశాలలో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుబట్టడు తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించడు అంత ఆగలే సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ ప్రజాస్వామ్యాన్ని పాతరేసి పార్లమెంటు దర్వాజాలు బంద్ చేసి తెలంగాణ బిల్లును ఆమోదించడు ఆ తెలంగాణ బిల్లు చెల్లనే చెల్లదు తెలంగాణ రాష్ట్రం వద్దే వద్దని నరేంద్ర మోడీ పార్లమెంటు సాక్షిగా మాట్లాడింది నిజంగాదా మన్నేని నేను అడుగుతున్న సిగ్గులేని కిషన్ రెడ్డిని బిజెపి నాయకులను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే మీరు తెలంగాణ రాష్ట్ర ప్రశ్నించిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన సోనియా గాంధీని కాంగ్రెస్ను తప్పు పట్టిన మీరు ఏ మొహం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నా నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని నరేంద్ర మోడీని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రశ్నించి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వకుండా అవమానించి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్న మీరు ఇవాళ వచ్చి తెలంగాణలో సీట్లు కావాలి ఓట్లు కావాలని అడుగుతురంటే మీకు ఎంత ధైర్యం అని నేను అడుగుతున్నా ఇదే కాదు ఉత్తర భారతదేశంలో కుంభమేళాకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు గంగా నది పరిశుద్ధికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నిన్న కాక మన మేడారం జాతర జరిగింది ఇప్పుడే మా అక్కని సీతక్కని అడిగిన అక్క మేడారం జాతరకు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందంటే ముస్తి మూడు కోట్లు ఇచ్చిండ్రు మనం అవి ఆడుకోలేదు నూట యాభై కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఖర్చు పెట్టి మేము అభివృద్ధి చేసామని అక్క చెప్పింది నేను అడుగుతున్న కిషన్ రెడ్డి కుంభమేళా కోసం వేల కోట్లు ఖర్చు పెట్టుకునే మీరు మా ఆదివాసీ బిడ్డలు దేశం నలుమూలల నుంచి కోటిన్నర మంది వచ్చే మా మేడారం జాతరకు ముష్టి మూడు కోట్లు ఇస్తారా మూడు కోట్లు ఇచ్చే మీకు మేము ఓట్లేసి సీట్లు ఇవ్వాలనా ఇదేనా మీ నీతి మీ జాతర నేను కిషన్ రెడ్డిని అడుగుతున్నా మేడారం జాతరను కుంభమేళాల జాతీయ పండుగ కింద గుర్తించండి అంటే మేము ఇవ్వము మేడారం జాతరకు జాతీయ గుర్తింపు ఇవ్వంపు అని కిషన్ రెడ్డి అక్కడ మేడారం వచ్చేసి చెప్పిపోయాడు మా మేడారం జాతరకు జాతీయ గుర్తింపు ఇవ్వని సన్నాసులారా మా మేడారం ప్రాంతంలో ఓట్లెట్లు అడుగుతారు మా ప్రజలు మీకు ఓట్లు ఎట్లు వేస్తారని నేను అడగదలుచుకున్న ఇవాళ అందుకే మిత్రులారా ఇవాళ మోడీ కేడీ ఒక్కటైన ప్రత్యక్షంగా కొట్లాడితే వాళ్ళకి సీట్లు రావని ఒకడు సహకరించుకొని ఇవాళ బిడ్డ బెయిల్ కోసం మోడీతో చీకటి ఒప్పందం చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఐదు సీట్లు మహబూబ్ నగర్ మల్కాజ్గిరి జైరాబాద్ జీరాబాద్ సీట్ల బీజేపీకి పని చేసేటట్టు చీకటి ఒప్పందం చేసుకున్నాడు చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణ ప్రజల్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు అందుకే ఇవాళ తెలంగాణ యువకులను నేను ఆలోచన చేయమంటున్నా తెలంగాణ ప్రజల్ని ఆలోచన చేసి తీర్పియమంటున్నా ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు హక్కు లేవు తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన చరిత్ర ఉమ్మడి రాష్ట్రాలలో తెలుగు మాట్లాడే వాళ్ళు నలభై రెండు మంది ఎంపీలు ఉంటే నరేంద్ర మోడీ ఒక్క మంత్రి పదవి ఇచ్చాడు గోడీ గుజరాత్ లో ఇరవై ఆరు మంది ఎంపీలు ఉంటే ఏడు పార్లమెంట్లు ఇచ్చాడు ఏడు మంత్రులు ఇచ్చాడు ఉత్తరప్రదేశ్లో అరవై మంది ఉంటే పన్నెండు మంది ఇచ్చాడు నేను అడుగుతున్న నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజల తరఫున మా తెలుగు మాట్లాడే వాళ్ళు పార్లమెంట్లో నలభై రెండు మంది ఉంటే ఏకాకిగా ఏకలింగం ఒకటి ఇస్తా నీ ఉత్తరప్రదేశ్ కు పన్నెండు ఇస్తావు నీ గుజరాత్ కు ఏడిస్తావు మీ అయ్యా జాగిరా ఈ దేశం అంటే అని నేను బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా అందుకే ప్రజలారా తెలంగాణ మిత్రులారా వీళ్ళు తెలంగాణ ద్రోహులు మన రాష్ట్ర ఏర్పాటునే ప్రశ్నించిన వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నోళ్ళు వీళ్ళు తెలంగాణ ద్రోహులు అందుకే వీళ్ళకి తెలంగాణలో ఒక్క ఓటు గాని ఒక్క సీటు గాని ఇవ్వద్దు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు అరవై ఏళ్ళ పోరాటం వందలాది మంది ప్రాణ త్యాగాలు ఆత్మ బలిదానాలు జరుగుతుంటే చూసి తల్లడిల్లి ఒక పక్కన బలరాం నాయక్ సురేష్ శెట్కర్ పొన్నం ప్రభాకర్ మధు యాస్కి ఇలాంటి ఎంపీలందరు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి అమ్మ మా పిల్లలు చచ్చిపోతుండ్రు మేం గ్రామాలకు పోలేము మా కడుపు కోసం మీరు అర్థం చేసుకోండి అంటే ఒక కన్న తల్లిగా కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖం తెలిసిన దేవతగా తల్లిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడ కోల్పోయింది తెలంగాణలో దాదాపుగా పరిస్థితి అక్కడికే వచ్చిండే కేంద్రంలో అధికారం కోల్పోయింది కానీ సోనియా గాంధీ ఏ నాడు కూడా అధికారం కోసం తెలంగాణ కాదు ప్రజల హక్కుల కోసం పేదల ప్రాణాల కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న యువకుల ప్రాణాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియామ్మ నేను అడుగుతున్న మా మహబాబాద్ సోదరులను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిగా ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆమె బిడ్గాను మంత్రిని చేయాల్సిన బాధ్యత మన మీద లేదా మహబూబావాదులు గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా జూన్ నాలుగు నాడు ఫలితాలు వస్తాయి జూన్ తొమ్మిది నాడు ఎర్రకోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆ పండుగలో పద్నాలుగు మంది ఎంపీలను నేను మా తుమ్మల గారు మా పొంగులేటి గారు పద్నాలుగు మందిని ఎంబడి పెట్టుకొని ఆ పండగకు పోవాలి మీరు మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా ఇదేమన్నా తప్ప అని మిత్రులని నేను అడుగుతున్నా ఇది సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి రేపు ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్ లో మంచు కొండల్లో దళితుల కోసం గిరిజనుల కోసం ఆదివాసుల కోసం మైనార్టీల కోసం మహిళల కోసం అకుంటిత దీక్షతో పాదయాత్ర చేసి ప్రాణాలకు తెగించి పోరాడిండు మన రాహుల్ గాంధీ మణిపూర్ మండిపోతుంటే మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు సుదీర్ఘమైన ప్రయాణం చేసి ప్రజల మధ్యలోకి వచ్చిండు ఇంతకంటే ప్రజల కోసం కొట్లాడే నాయకుడు దేశంలో ఉన్నాడా మరి అట్లాంటి నాయకుడికి అండగా నిలబడాల్సిన బాధ్యత నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద ఉన్నదా లేదా ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీలు ఇచ్చింది అమలు చేయలేదని నేను ఆ గాడిదలను అడగదలుచుకున్న వాళ్ళను ఒక్క మాట నేను అడగదలుచుకున్నా పదేళ్ళు కేడీ ఉన్నాడు పదేళ్ళు మోడీ ఉన్నాడు మోడీ రైతులకు రెండింతల ఆదాయం అన్నాడు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు పదేళ్ళ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏడు లక్షలు కూడా చక్కగా ఇవ్వలే రైతుల ఆదాయం సంఘం దేవుడెరుగు రైతులను కాల్చి చంపిండు ఢిల్లీలో అదే విధంగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా అన్నాడు తెలంగాణలో ఒక్క ఇల్లు ఇవ్వలే జన్ ధన్ ఖాతాల పేరు మీద స్విస్ బ్యాంక్ లో లక్షలాది కోట్ల రూపాయలు నల్లధనం ఉంది అవి తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు మీకెవరికన్నా ఒక్క రూపాయన వచ్చిందా ఎవరికైనా వచ్చిందా మోడీ పైసలు ఇచ్చిందా మీ ఖాతాలలో లక్ష్యాలు పడ్డాయా ఏ ఒక్కరు కూడా ఒక్క పైస నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవుతాడంట ఇక కేడీ అయితే దళితులకు మూడెకరాల భూమి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంటికో ఉద్యోగం ఇట్లా శాంతాడంత లిస్టు చెప్పాడు చివరికి ఏమైండు బొందలకు పోయిండు వాళ్ళు పదేళ్ల గార్డులను కాసి ఇవాళ వంద రోజుల్లో మనం ఈ ఆరు గ్యారెంటీలు ఐదు అమలు చేసినాం సోదరులారా అప్పుడే రేవంత్ రెడ్డి గ్యారంటీలు అమలు చేస్తలేడు ఇక దీపో దీపో అంటున్నాడు దీపోనికి ఏమైనా అల్లా టాం అనుకుంటున్నావా అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఏమని కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ నీలాకటి వాళ్ళని తొక్కు కుట్ట తొక్కు కుట్ట వచ్చి ఆ కుర్చీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మూస కూర్చున్నాం పదేండ్ల వరకు పదేళ్ల వరకు నేను చెప్తున్నా మానుకోట గడ్డ మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తు నువ్వు కాదు నేను అయ్యా కాదు నీ తాత కాదు నిన్ను పుట్టించిన వచ్చిన పదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది ప్రజా పాలన అందిస్తాం ప్రతి పేదవాడికి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తాం రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇస్తాం ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తాం సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం బీసీ జనాభా లెక్కలు కట్టి వాళ్ళ జనాభా ఎంతుందో వాళ్లకు నిధులు ఇస్తాం ఇవన్నీ పనులు చేసే బాధ్యత మాది ఇదే కాదు మీడియా